వీర్ గాథా 3.0 కార్యక్రమంలో జాతీయ స్థాయి విజేతగా వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం ఉప్పరపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని కీర్తి ప్రసన్న ఎంపికైంది. తనను ఎంపిక చేయడంపై విద్యార్థి ప్రసన్న పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సంతోషం వ్యక్తం చేస్తూ ఆకాశవాణి ప్రతినిధితో మాట్లాడారు.
నా పేరు కాసాని కీర్తి ప్రసన్న. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉప్పరపల్లి వరంగల్ జిల్లాలో 10వ తరగతి చదువుతున్నాను. వీర్ గాథా 3.0 సూపర్ 100లో నేను ఎంపిక కావటం నాకు సంతోషంగా ఉంది. నేను ఎంచుకున్న శీర్షిక కలలో ఝాన్సీ రాణి కనిపించి దేశానికి సేవ చేయమని అడిగితే దానికి నేను కవిత రూపంలో కలలో ఝాన్సీ రాణి వినిపించిన తన వాణి అని రాయటం జరిగింది.
నా పేరు P Jaya, HM ZPHS Upparapalli. Veergatha 3.0 కార్యక్రమంలో కీర్తి ప్రసన్న పురస్కారం రావడము మాకు చాలా సంతోషం. మా పాఠశాల బృందం విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడంలో, జాతీయ భావాలను పెంపొందించడంలో విశేషంగా కృషి చేస్తున్నారు.